హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో సూపర్ సింపుల్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా, లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా వాళ్ళ కోసం స్పెషల్గా స్వీట్ చేయాలంటే ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేయచ్చు ఈ బ్రెడ్ మలై టోస్ట్ని. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఈ బ్రెడ్ మలై టోస్ట్ స్వీట్ కోసం ఫస్ట్ బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలండి. ఒక five to six bread slices తీసుకొని ఇలా బ్రౌన్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్కి కట్ చేసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. స్క్వేర్ కానీ, రౌండ్ కానీ, రెక్టాంగిల్ కానీ అలా ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక five to six tablespoon oil వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి వేయించుకోవాలి. టూ సైడ్స్ ఇలా ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ స్వీట్ని పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి చేసి ఉంచండి. వాళ్ళు ఎమ్మీ ఎమ్మీగా ఉందని బౌల్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. మనం వేసుకున్న బ్రెడ్ పీసెస్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ ఇలాగే రిమైనింగ్ బ్రెడ్ పీసెస్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నిటిని వేయించుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. మరీ మాడిపోకూడదు బ్రెడ్ పీసెస్ అనేవి. నెక్స్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఒక చిన్న కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం థిక్గా అయితే చాలు. మీరు తప్పకుండా ఈ బ్రెడ్ మలై టోస్ట్ని ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. షుగర్ మెల్ట్ అయ్యి సిరప్ అనేది కొంచెం థిక్గా అయ్యాక కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలాచీ వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోవాలి. షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వేరొక బౌల్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ మిల్క్ వేసుకొని మరిగించుకోవాలి. మిల్క్ మరుగుతున్నప్పుడు ఒక పెద్ద కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇలా కలుపుతూ మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి, లేదంటే ఉండలు కడుతుంది. ఎక్కడా లమ్స్ లేకుండా ఇలా స్మూత్గా కలుపుతూ ఉండాలి.
అది రెడీ అయ్యేలోపు మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని షుగర్ సిరప్లో వేసి ఒక వన్ మినిట్ అవ్వగానే తీసేసి పక్కన పెట్టుకోవాలి. మనం వేయించుకున్న బ్రెడ్ పీసెస్ అనేవి ఎక్కువ షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకున్న టేస్ట్ బాగోదు, స్వీట్ మళ్ళీ మెత్తగా అవుతుంది. జస్ట్ అలా వేసి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. Milk powder వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. మిల్క్ పౌడరు దగ్గర పడే వరకు కలుపుకోవాలండి. మిల్క్ ఎక్కువైనా లేకపోతే మిల్క్ పౌడర్ సరిపోకపోయినా ఇలా లిక్విడ్ లాగా ఉంటుంది. అప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. మనం తీసుకున్న పాలు మిల్క్ పౌడర్ అనేది ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. అది కూల్ అయిన తర్వాత మనం షుగర్ సిరప్లో డిప్ చేసి తీసుకున్న బ్రెడ్ పీసెస్కి ఈ మిల్క్ పౌడర్ మిక్చర్ని స్టఫింగ్ లాగా పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక బ్రెడ్ పీస్ తీసుకొని ఇలా మిల్క్ పౌడర్ది స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్ ఇంకో బ్రెడ్ పీస్ పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకోవాలి. అంతే, నోరూరించే బ్రెడ్ మలై టోస్ట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ యమ్మీ యమ్మీ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.